నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం. ఏం పేరమ్మా మీ పేరు? అనంతలక్ష్మి. మీరు మేము కావేరీ సీడ్స్ నుంచి రావడం జరిగింది. నా పేరు శ్రీనివాసు, మా వీడియో చేసే అతని పేరు వేణుబాబు. ఇక్కడ సేల్స్ ఆఫీసర్, ప్రకాశం జిల్లా మొత్తం చూసుకుంటూ ఉంటారు. మీరు ఏం విత్తనం వేశారు?
Kaveri
Kaveri company వస్తుంది. దగ్గర రండి వేణుబాబు గారు, ఎందుకంటే సౌండ్ ఎక్కువ, అటు ఈ సౌండ్ వస్తుంది, వినపడదు వాయిస్. అమ్మ మా అమ్మది వాయిస్ గురించి మనం ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాము. మనము బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా ఈ గ్రామం వచ్చేసి
బాపట్ల
జొంతాలు.
చింత
జొన్నతాళి గ్రామము. మనము ఈ ఈ అన్న మార్కెట్కి వెళ్ళడం జరిగింది. అమ్మ ఉంది మనకి మార్కెట్కి వెళ్ళారు, అమ్మ ఉంది.
మార్కెట్కి వెళ్ళాం.
మనము అడుగుదాం ఈ వెరైటీ గురించి ఒకసారి అడుగుదాం. ఎలా అనిపిస్తుందమ్మా మీకు ఈ వెరైటీ?
బాగానే ఉందండి.
బాగుంది. ఏం నచ్చింది మీకు?
ఏమైనా కానీ బాగానే ఉంది.
పోత కానీ అంతా కూడా బాగానే ఉంది ఈ వెరైటీ మీరు వేసింది. ఇదిగోండి చూడండి, ఇది ROSHAN.
ఇదే.
పోత కానీ పింద కానీ బాగుంది అంటున్నారు. తెగుళ్ళని బాగా తట్టుకుంటుందమ్మా?
తెగులు పోదు.
తెగులు తెగులు లేవు. సో ఇది ఇదేనా ఫస్ట్ టైం వేయడం మీరు ఈ వెరైటీని? ఇంతకుముందు ఎప్పుడైనా వేసారు?
మూడు వేసాడు.
వేసారు, అప్పుడు బాగా దిగుబడి వచ్చింది కాబట్టి మళ్ళీ తీసుకుని వేస్తున్నారు.
ఇప్పుడు కూడా కొంచెం పర్వాలేదు.
పర్వాలేదు. ఈ కాయ ఏమమ్మా ఇక్కడ ఏ సైజు వచ్చిన తర్వాత వస్తున్నారు కాయ?
ఈ సైజు ఇది.
ఈ సైజులో కోసేస్తున్నారు.
ఈ సైజు అంతే.
ఇది పర్ఫెక్ట్ సైజ్ అని మీకు మార్కెట్లో మా మీరు మార్కెట్లోకి వెళ్ళంగానే తీసుకుంటున్నారా?
ఈ సైజు తీసుకున్నాం.
వేరే వెరైటీ అంటే మాకు మొన్న అన్న చెప్పడం ఏంటంటే వేరే వెరైటీతో పోలిస్తే ఒక రూపాయి ఎక్కువ పెడుతున్నారని చెప్పేసి అన్నారు. నిజమేనా? ఒక రూపాయి ఎక్కువ అంటే కమర్షియల్
అంటే కొంచెం చిన్న సైజు కదా.
మీడియం సైజ్ రావడం వలన ఒక రూపాయి ఎక్కువ పెట్టుకుంటున్నారు,
పెద్ద కాయ అయితే కొంచెం తక్కువగా ఉంది.
తక్కువగా ఉంటుంది.
ఇది చిన్న కాయ.
సో అందరికీ తెలియజేసుకుంటున్నాము, కావేరీ సీడ్స్ ROSHAN అనే విత్తనము మనకి మీ అందరికీ తెలిసిందే. గత కావేరీ సీడ్స్ అనేది మనకి ఆ ROSHAN అనే విత్తనం గత నాలుగు సంవత్సరాల నుంచి మన మార్కెట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు కూడా ఆ ఈ వెరైటీ అనేది ఆ మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తూ రైతులందరికీ కూడా చాలా నాణ్యమైన విత్తనంగా మారింది కాకర విత్తనాల్లోనే. ఈ కావేరీ సీడ్స్ ROSHAN అనే వేసిన రైతు ఇప్పుడు వరకు కూడా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రైతు కూడా మేము ఇబ్బంది పడ్డామని చెప్పే చెప్పే రైతు లేకుండా చాలా మంచిగా రావడం అనేది జరుగుతూ ఉంది. మనకి మీడియం సెగ్మెంట్ లో కోసుకుంటే కనుక ఈ సై మీడియంలో కోసుకుంటే కనుక ఈ సైజులో మనం కాయ
ఈ సైజు
ఈ సైజులో కోసేస్తున్నారు కాయ అనేది.
కిలో మూడు.
చూడండి ఒకసారి మనము ఎలా ఉందో, దిగుబడి అనేది ఎలా ఉందో ఒకసారి మనం చూడ చూడండి ఏ విధంగా ఆ కింద కాయ అనేది క్లియర్ గా కనపడుతూ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు కొంచెం దూరంగా పెడతారు, కొంచెం చూపించండి కింద. ఈ మొక్కకి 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 కూడా దాదాపు రెండు అడుగులు అనేది పెడతాం రెండు అడుగులు అనేది పెడతాం జరుగుతూ ఉంటుంది.
దూరం దూరం. ఈ మొక్కకి ఆ మొక్కకి రెండు అడుగులు ఉంటుంది.
ఇటు సాలు సాలు వచ్చేసి దాదాపు మనకి ఎనిమిది అడుగులమ్మా, ఎనిమిది పెచ్చ ఉండా ఉంటుంది. సో అందు గురించి ఏంటంటే మనకు కమ్ముకుంటా ఉంది ఇప్పుడే. ఇది పంట పెట్టి పంట పెట్టి ఇప్పటికి ఇది అరవై ఐదు రోజులు అవుతా ఉంది.
ఇప్పుడు
ఆల్రెడీ ఐదు కటింగ్లు కోయడం అనేది జరిగిందని చెప్పేసి మనకి రైతు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. సో చూడండి, మనం మీడియం సెగ్మెంట్లో కోసుకోవాలనుకుంటే కనుక కాయని ఇదిగోండి ఈ విధంగా మనం మీడియం సెగ్మెంట్లో కోసేస్తారు.
అదే సైజు.
మీకు ఇదిగోండి కొంచెం కాయ పెద్దదైన తర్వాత కూడా కోసుకోవచ్చు అండి.
ఆ సైజు
వరకు కూడా ఈ సైజు ఇలా సైజు ఇచ్చినా కూడా మనకి చాలా బాగా ఉంటుంది.
ఉమ్.
చూస్తా ఉన్నాం మనం కొంచెం పెద్ద సైజు, ఎందుకంటే కాయ మనకి ఏ విధంగా అయినా కానీ అంటే అటు మీడియం సెగ్మెంట్లో వచ్చేసరికి మీడియం సెగ్మెంట్లో కోసుకోవచ్చు,
ఉమ్, అది పెద్ద సైజు. కొంచెం చిన్న సైజు కావాలంటే చిన్న సైజు.
చిన్న సైజులో కూడా కోసుకుంటానికి మనకు అనుకూలంగా ఉండే వెరైటీ. ఒక్క నిమిషం ఇది పట్టుకోండి, ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ మనకి పెద్ద కాయ ఒకటి కొంచెం చిన్న కాయ మనం చూస్తా ఉన్నాం. ఇదిగోండి. సో కావేరీ సీడ్స్ అనేది నమ్మకమైన వెరైటీ. దిగుబడిలో చాలా రాజు, ఒక్క మాటలో చెప్పాలంటే దిగుబడిలో కాకరలో దిగుబడిలో చూడండి ఎంత క్వాలిటీ ఉందో, ఎంత గర్రి ఉందో కాయ. గర్రి అనేది మనం ఈ స్పైన్స్ చూస్తున్నాము ఎంత ఎక్కువగా ఉందనేది. సో స్టోరేజ్ కూడా రైతులు చెప్పే మాట ఏంటంటే స్టోరేజ్ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండే కాయ. అన్ని విధాలుగా కూడా రైతుకి అనుకూలమైన వెరైటీ, తెగుళ్ళని బాగా తట్టుకుని నెంబర్ వన్ దిగుబడి ఇచ్చే, వేరే వెరైటీలతో పోల్చుకుంటే ముప్పై శాతం ఎక్కువ దిగుబడి వచ్చే వెరైటీ కావేరీ సీడ్స్ వారి రోషన్. Thank you.